Rohit Sharma Mumbai Indians వీడుతున్నాడా? ప్రస్తుతం ఇదే ప్రశ్న ఫ్యాన్స్ ఆగమాగం చేస్తున్నా అనమాట. ఎందుకంటే లాస్ట్ రెండు మూడు రోజుల నుండి వెళ్ళి ఇదే వార్త సోషల్ మీడియాలో మామూలుగా చక్కర్లు కొట్టట్లేదు, విపరీతంగా చక్కర్లు కొడుతున్నది. అయితే దీనికి కారణాలు కూడా లేకపోలేదు. దానికి ఫస్ట్ కారణం ఏంది అంటే అది మనందరికీ తెలిసిందే. ipl రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడైతే తనను కెప్టెన్ గా తప్పించి హార్దిక్ పాండ్యాకు కెప్టెన్సీ ఇచ్చిర్రో అప్పటి నుండిలే Mumbai Indians యాజమాన్యానికి అట్నే రోహిత్ శర్మకు మధ్యలో దూరం పెరుగుతున్నది అనుకుంటా వార్తలు రావడం మొదలైనాయి. అసలు ipl రెండు వేల ఇరవై ఐదులోనే Mumbai Indians ను Rohit Sharma వీడబోతున్నాడు అనే టాక్ వచ్చింది. కాకపోతే అది నిజం కాలేదు. ipl twenty twenty five కంటే ముందు జరిగిన మెగా వేలం కంటే ముందే రోహిత్ శర్మను రిటైన్ చేసుకున్నారన్నమాట. కాకపోతే తక్కువ ధరకు జస్ట్ పదహారు పాయింట్ మూడు సున్నా కోట్లకే రోహిత్ శర్మను Mumbai Indians రిటైన్ చేసుకున్నారన్నమాట. అయితే దీనిపైన Rohit Sharma క్లారిటీ ఇచ్చేసిండు. అదేంటంటే నేను అప్పటికే ఇంటర్నేషనల్ టీ ట్వంటీ క్రికెట్లకి వెళ్ళి రిటైర్మెంట్ ఇచ్చేసిన కాబట్టి నాకు ఈ ధర ఓకే అనే విధంగా Rohit Sharma ఒక క్లారిటీ ఇచ్చిండు. కాకపోతే ఫ్యాన్స్ అందరు అనుకున్నారు అదేంటంటే రోహిత్ శర్మకి పదహారు కోట్లు అనేటివి చాలా తక్కువ అని. అయినా కూడా ipl twenty twenty five లో Rohit Sharma Mumbai Indians నే కంటిన్యూ అయ్యిండు అనమాట. కాకపోతే ఇప్పుడు సడన్ గా మళ్ళీ ipl రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన ఆక్షన్ దగ్గర పడతా ఉంటే Rohit Sharma మళ్ళీ Mumbai Indians వీడబోతున్నాడు అనే ఒక వార్త అనేది హల్చల్ చేస్తా ఉన్నది. అయితే ఈ వార్త ఇప్పుడు హల్చల్ చేయడానికి ఇంకో కారణం ఏంది అంటే abhishek nayar. మనందరికీ తెలిసిందే abhishek nayar kkr కు హెడ్ కోచ్ అయిండు. దానికి తోడు abhishek nayar Rohit Sharma యొక్క పర్సనల్ కోచ్ అనేది. Rohit Sharma అంటే ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత మనోడు వెయిట్ తగ్గడమైనా లేదంటే తన ఆటను మెరుగుపరచుకోవడంలోనైనా అట్నే ఇప్పుడు ఆటను మెరుగుపరుచుకొని ఆస్ట్రేలియా టూర్ లో హిట్ అవ్వడానికైనా కారణం abhishek nayar అనేది అందరికీ తెలిసిందే. abhishek nayar అండర్ లోనే Rohit Sharma ట్రైన్ అయ్యిండు అన్నమాట ఇన్ని రోజులు. అయితే ఇప్పుడు అదే abhishek nayar kkr కు హెడ్ కోచ్ అయ్యిండు. అందుకే Rohit Sharma Mumbai Indians వదిలి kkr కు వెళ్ళబోతున్నాడు అనే హింట్ అనేది బయటకు వచ్చింది. దానికి తోడు ఎప్పుడైతే Rohit Sharma వన్డేలలో నెంబర్ వన్ బ్యాటర్ అయిండో kkr ఒక అద్భుతమైన పోస్టర్ అనేది వేసిండు అనమాట. ఆ పోస్టర్ చూసి ఫ్యాన్స్ ఇంకా ఎక్కువ అనుకున్నారు ఖచ్చితంగా Rohit Sharma Mumbai Indians వదిలి kkr కు పోతాడు అని. కాకపోతే ఇటువంటిది ఏమీ లేదు అనుకుంటా Mumbai Indians ఫ్యాన్స్ అందరికీ ఒక క్లారిటీ ఇచ్చేసింది. ఒక అద్భుతమైన కొటేషన్ అనేది పోస్ట్ చేసింది అనమాట. అదేంటంటే రాత్రిలు సూర్యుడు కనిపించడం అసాధ్యం అనుకుంటూ ఒక పోస్ట్ చేసింది విత్ Rohit Sharma ఫోటో. దాంతో అందరి ఫ్యాన్స్ కు ఒక క్లారిటీ ఇచ్చేసింది. Rohit Sharma Mumbai Indians లో కాకుండా వేరే ఇంకా ఏ ఫ్రాంచైజ్ లో కూడా కనిపించడం అసాధ్యం అనే విధంగా ఈ పోస్ట్ అనేది ఉన్నదన్నమాట. దాంతో ఇప్పుడు ఫ్యాన్స్ కొంచెం ఊపిరి పీల్చుకుంటున్నారు. అయితే Rohit Sharma లాంటి ప్లేయర్ ఏ జట్టులో ఉన్నా కూడా ఆ జట్టు అటువంటి ప్లేయర్ ని వదులుకోవాలి అనుకోదు. Mumbai Indians కూడా రోహిత్ శర్మను వదులుకోవడానికి సిద్ధం లేదు. కానీ రోహిత్ శర్మను కెప్టెన్సీ నుండి తప్పేయడం వల్ల ఇలా ప్రతి ipl సీజన్ ముందు Rohit Sharma Mumbai Indians వీడబోతున్నాడు అనే విధంగా వార్తలు రావడం ఇక్కడ ఉండే సహజమని అనుకోవాలి. ipl రెండు వేల ఇరవై ఏడు ముందు కూడా ఇటువంటి వార్తలు అనేటివి వస్తాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు. అదే టైంలో Mumbai Indians కూడా రోహిత్ శర్మను వదిలిపెట్టదు అనడంలో కూడా ఎటువంటి డౌట్ అనేది లేదన్నమాట. ఇక ఆస్ట్రేలియా సిరీస్ లో player of the match, player of the series అవార్డులు గెలుచుకున్న Rohit Sharma ipl twenty twenty six లో ఏ విధమైన పర్ఫార్మెన్స్ చేస్తాడో చూడాల్సి ఉన్నది. అయితే Mumbai Indians ఎప్పుడైతే Rohit Sharma ను కెప్టెన్ గా తప్పించిందో అప్పటి నుండి సరైన పర్ఫార్మెన్స్ అనేవి చేయలేకపోతున్నది. మరి ipl twenty twenty six లో Mumbai Indians ఎటువంటి పర్ఫార్మెన్స్ చేస్తుంది, కనీసం ఈ సీజన్ లోనైనా వాళ్ళు ప్లే ఆఫ్స్ కు క్వాలిఫై అవుతారా కారా అనేది చూడాలి. మరి మీరేమనుకుంటున్నారు, ipl twenty twenty six లో Mumbai Indians ఏ పొజిషన్ లో ఉంటది? అంటే వాళ్ళు టైటిల్ గెలుస్తారా, కనీసం ప్లే ఆఫ్స్ కన్నా క్వాలిఫై అవుతారా, లేదంటే అది కూడా కాదా? మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.